అందరికీ సభను అలంకరించినటువంటి పెద్దలందరికీ, సభా సరస్వతికి తెలంగాణ ఉద్యమాభినందనలు తెలియజేస్తానా. భారతదేశ గణతంత్ర దినోత్సవాన్ని ఈరోజు పురస్కరించుకొని డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా తెలంగాణ జాగృతి విద్యార్థి సమైక్య టీజేఎస్ఎఫ్ ఆధ్వర్యంలో శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారి అధ్యక్షతన ఈ యొక్క కార్యక్రమం ఒక బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించ తలపెట్టడం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరి విద్యార్థి మిత్రులు, అదే విధంగా తెలంగాణ జాగృతి కుటుంబ సభ్యులు, వివిధ యూనివర్సిటీల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ రకాలైనటువంటి మేధావులు, విద్యార్థులు, పౌర సమాజాలు అందరికీ కూడా స్వాగత సుమాంజలు తెలియజేస్తున్నా. మిత్రులారా, మీ అందరికీ కూడా తెలుసు భారత రాజ్యాంగం అనేటువంటిది. ఈరోజు నేను ఈ భారత రాజ్యాంగంలో చర్చించేటువంటి అంశం కూడా, నా అంశం ఏంటంటే కేంద్ర రాష్ట్ర సంబంధాలు. నేను డాక్టర్ శ్రీకాంత్ గౌడ్, నేను కాకతీయ యూనివర్సిటీలో హిస్టరీ అండ్ టూరిజం మేనేజ్మెంట్లో పిహెచ్డి పూర్తి చేసుకున్నాను. రెండు వేల పదహారులో నా యొక్క అవార్డు కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. నా యొక్క అవార్డు రెండు వేల పదహారులో పూర్తి చేసుకున్న తర్వాత ఆ అవార్డును కూడా నేను కవిత గారి కవితక్క గారికి నేను అంకితం చేసిన. ఎందుకంటే తెలంగాణ సాంస్కృతిక సారథిగా ఉంటూ ఆ రోజున పనిచేసినటువంటి సందర్భంలో ఈ యొక్క నేను చేసినటువంటి పిహెచ్డి కూడా పర్యాటక విభాగం పైన చేసిన కాబట్టి అక్కగారికి ఆ రోజు అంకితం చేయడం జరిగింది. ఇలా నేను చర్చించేటువంటి సబ్జెక్ట్ కేంద్ర రాష్ట్ర సంబంధాలు. ఈరోజు భారత రాజ్యాంగం అనేటువంటిది ఏదైతే ఉందో ఈ యొక్క భారత రాజ్యాంగం ఒక పవిత్ర గ్రంథం. ఇలా ఈ భారతదేశంలో ఉండబడేటువంటి హిందువులకు ఏదైతే భగవద్గీత ఎంత పవిత్ర గ్రంథమో, అదేవిధంగా ముస్లింలకు ఖురాన్ ఎట్లాంటి పవిత్ర గ్రంథమో, క్రిస్టియన్స్కి ఏ విధంగా బైబిల్ పవిత్ర గ్రంథమో, అదేవిధంగా ఈ దేశ పార్లమెంటరీ వ్యవస్థకు, ఈ దేశ ప్రజాస్వామ్యానికి ఈ యొక్క భారత రాజ్యాంగం అనేటువంటిది ఒక పవిత్ర గ్రంథం అని చెప్పి సందర్భాన్ని నేను తెలియస్తాను. భారతదేశం యొక్క ప్రజాస్వామిక హక్కులను కాపాడడానికి ఉండబడేటువంటిదే ఈ యొక్క భారత రాజ్యాంగం. మరి అట్లాంటి రాజ్యాంగం ఇలా కులంతో సంబంధం లేకుండా, మతంతో సంబంధం లేకుండా, రంగుతో సంబంధం లేకుండా, జాతితో సంబంధం లేకుండా, భాషతో సంబంధం లేకుండా, ప్రాంతంతో సంబంధం లేకుండా ఈ భారతదేశంలో పుట్టినటువంటి ఏ వ్యక్తి అయినా సరే ఈ భారతదేశ ప్రజలకు నాయకత్వం వహించి చట్టసభలకు పోవచ్చు అని చెప్పేసినటువంటి చెప్పినటువంటిదే నా రాజ్యాంగం అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా సార్వభౌమాధికారం అని చెప్పి చెప్పుకోవడం జరిగింది మన రాజ్యాంగంలో. ఈ సార్వభౌమాధికారం అనేటువంటిది ఒక అత్యున్నతమైనటువంటి అధికారము. ఈ అత్యున్నతమైనటువంటి అధికారం ఏదైతే ఉందో ఇది విదేశీ సంస్థలు కానీ, విదేశాలు కానీ, వివిధ దేశాలు కానీ మన భౌగోళిక స్వరూపమైన దాడి చేసినప్పుడు మనల్ని మనం కాపాడుకోవడం కోసం ఒక పెట్టని గోడ వలె ఈ యొక్క రాజ్యాంగం అనేటువంటిది మనం కాపాడుతుంది, ఒక రక్షక కవచం లాగా ఈ సవర్నిటీ అనేటువంటి అధికారంతోని. ఈ విధంగానే సర్వసత్తాక రాజ్యాంగం కూడా మన రాజ్యాంగాన్ని ప్రకటించుకున్నాం. సర్వసత్తాక రాజ్యాంగం అంటే ఈ ఈ యొక్క రాజ్యాంగం సమ ఉన్నటువంటి హక్కులన్నీ కూడా నా ప్రజలకే ఈ యొక్క హక్కులు అనేటువంటి చెందుతాయి, నా ప్రజలకే ఈ సర్వ హక్కులని చెప్పేసి ఆ రోజున మనం ప్రకటించుకోవడం జరిగింది. అదేవిధంగా సామ్యవాద లక్షణాలు ఉన్నటువంటి ప్రజాస్వామ్యం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి హక్కులపైన, దేశంలో ఉండబడేటువంటి సంపదలపైన, దేశ వనరులపైన ప్రజలకే మనకు హక్కు ఉందని చెప్పేసి ఆ రోజున మనం భారత రాజ్యాంగంలో చెప్పుకున్నాం. ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం, ప్రజాస్వామ్యానికి రాజ్యాంగం అనేటువంటిది ఒక ఆత్మ లాంటిది. ఈ రోజు వివిధ పార్టీలు, జాతీయ పార్టీలు కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు ఒకరిపైన ఒకరికి రాజకీయపరమైనటువంటి అంశాల విషయంలో విభేదాలు వచ్చినప్పుడు రాజకీయ కక్షపూరితమైనటువంటి చర్యలతోని ఈ యొక్క రాజ్యాంగ హక్కులను కాలరాసి వాళ్ళపైన తప్పుడు కేసులు పెడుతున్నప్పుడు కూడా ఇవాళ చిదంబరం హోంమంత్రిగా ఉన్నప్పుడు అమిత్ షాను, అమిత్ షా హోంమంత్రిగా ఉన్నప్పుడు చిదంబరాన్ని ఈ విధంగా లోపల వేసినట్టు సందర్భంలో ఈ యొక్క ప్రజాస్వామ్య హక్కులు, ఈ యొక్క రాజ్యాంగ హక్కులే వాళ్ళని కూడా కాపాడి అని చెప్పేసి ఈ సందర్భం తెలియజేస్తాను మిత్రులారా. అదేవిధంగా ఆనాడు అంబేద్కర్ అందుకే చెప్పిండు, ఏదైతే ప్రజలు అందరూ కూడా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మేక వలె బ్రతకవద్దు, మేక వలె బ్రతికితే బలైపోతారు, పులి వలె బ్రతకండి అని చెప్పేసి నాడు అంబేద్కర్ గారు పిలుపునియడం జరిగింది. కాబట్టి మనం పుల్లాగా బ్రతికేటువంటి పరిస్థితిలో ఉండాలి తప్పితే ఈ యొక్క వ్యవస్థలకు మనం ఎప్పుడు కూడా దాసోహం అయ్యేటువంటి పరిస్థితి ఉండొద్దని చెప్పేసి ఈ సందర్భం తెలియస్తాను. ఇవాళకి అంబేద్కర్ గారిని ఒక దళిత నాయకునిగా, ఒక బహుజన సంబంధించినటువంటి నాయకునిగా మాత్రమే ఇలా మనం ఈ సమాజం గుర్తిస్తుంది. ఈ ఇది మన దౌర్భాగ్యం. ఈరోజు ఏదైతే అంబేద్కర్ గారు నిప్పుల కొలిమితోని ఆ రోజు ప్రయాణం చేయడం జరిగింది. కాంగ్రెస్ని వ్యతిరేకించిండు, గాంధీ గారిని వ్యతిరేకించిండు. ఇలా వ్యతిరేకించినప్పటికీ కూడా ఆ స్థాయిలో నిలబడ్డారు. ఈ రోజు న్యూయార్క్లో ఉండబడేటువంటి కొలంబియా యూనివర్సిటీలో కొలంబియా యూనివర్సిటీ తనను ఒక ఫౌండింగ్ ఫాదర్ ఆఫ్ మోడర్న్ ఇండియాగా ఈరోజు పిలు పిలుచుకోవడం జరిగింది. కానీ ఇంకా మనం ఒక దళిత పక్షపాతిగానో ఒక బహుజన పక్షపాతిగానో మనం ఈరోజు అంబేద్కర్ చూస్తున్నాం. ఇకపోతే మన కేంద్ర రాష్ట్ర సంబంధాల్లో కనుక పోయినట్లయితే ఈ భారతదేశం అనేటువంటిది రాష్ట్రాల సమైక్య, స్వతంత్ర అనంతరము పరిపాలన సౌలభ్యం కోసము రాష్ట్రాల మధ్యన కేంద్రాల మధ్యన ఈ యొక్క హక్కులు అనేటువంటి అన్ని కూడా విభజించుకున్నాము. అందులో భాగంగా శాసనపరమైనటువంటి హక్కులు, పరిపాలన సంబంధాలు, ఆర్థిక సంబంధాలన్నింటినీ కూడా ఏడో షెడ్యూల్లో మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే కేంద్ర జాబితా, ఉమ్మడి జాబితా మరియు రాష్ట్ర జాబితా అని చెప్పేసి ఈ యొక్క అంశాలను మనం విభజించుకున్నాం. దాంట్లో ఆర్టికల్ రెండు వందల నలభై ఐదు నుంచి ఆర్టికల్ రెండు వందల యాభై ఐదు వరకు కేంద్ర రాష్ట్రాలకు ఉండబడేటువంటి శాసన సంబంధాల గురించి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా జ్యుడిషియల్ సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో ఆ జ్యుడిషియల్ సంబంధించినటువంటిది మన ఏకీకృత న్యాయ వ్యవస్థ కాబట్టి కేంద్రానికి ఇక్కడ రాష్ట్రాలకు సంబంధించినటువంటి జ్యుడిషియల్ దానిపైన ఎలాంటి ఆజమాయిషి అనేటువంటిది లేదు. ఇవాళ కేంద్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? రాష్ట్రాల మధ్యన ఐక్యత, కేంద్రాల మధ్యన ఐక్యత ఉండడం కోసం అనేక రకాల కమిషన్లు ఇలా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు జరిగింది. దానిలో సర్కారియా కమిషన్ అయితేనేమి, పుంచి కమిషన్ అయితేనేమి, ఆనంద్పూర్ సాయి కమిషన్ అయితేనేమి, రాజ్మన్నార్ కమిషన్ అయితేంది, ఇలాంటి కమిషన్లన్నీ కూడా కేంద్ర రాష్ట్రాల మధ్యన ఉండబడేటువంటి సంబంధాలు మెరుగుపరచుకోవడం కోసం ఆ రోజున పనిచేసిన మిత్రులారా. అయినా కానీ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి వివిధ జాతీయ పార్టీలు బా ఈ యొక్క రాష్ట్రాలకు సంబంధించినటువంటి అభిప్రాయాల సేకరణ అనేటువంటి చేయకుండానే ఈ యొక్క అనేక రకాలైనటువంటి కూడా మన నెత్తిపైన రుద్దేటువంటి ప్రయత్నాలు ఇలా కేంద్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి. అందులో భాగంగానే ఈ రోజు ఈడబ్ల్యూసీ సంబంధించిన రిజర్వేషన్స్ అనేటువంటి కూడా ఎట్లాంటి ప్రజాభిప్రాయం, ఎట్లాంటి రాష్ట్రాల అభిప్రాయాలు కూడా తీసుకోకుండా ఇలా రుద్దేటువంటి ప్రయత్నం జరిగింది. తెలంగాణ సంబంధించినటువంటి జలవనరులు అనేటువంటి ఇక్కడ అక్రమంగా తరలిస్తున్నారు. కృష్ణా సంబంధించినటువంటి బ్యాక్ వాటర్ అనేటువంటిది అక్రమంగా ఆంధ్ర ప్రాంత సంబంధించినటువంటి నాయకత్వం తరలిస్తుంటే కూడా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు నోరెళ్ళ పెట్టి చూపెడుతూ చూస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం అదే విధంగా చూస్తున్నది. ఆ బ్యాక్ వాటర్ పైన ఏదైతే పవర్ ప్లాంట్ సంబంధించి పవర్ ఉత్పత్తి కోసం కూడా కొన్ని ప్రైవేట్ సంస్థలు కూడా ఆ యొక్క నీటిని తీసుకొని మన కృష్ణా నది జలాలను అక్రమంగా తరలిస్తున్నారు. దానిపైన జస్టిస్ శ్రీవాత్సవ గారు, అదేవిధంగా జస్టిస్ సేతు గారు వీళ్ళతో కూడినటువంటి ధర్మాసనం ఏదైతే ఉందో బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ అని చెప్పేసి పెడితే ఆ రోజు ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఏదైతే రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాటాగానే మాత్రమే కృష్ణా జలాల పంపిణీ అనేటువంటి జరగాలి, ప్రాజెక్టుల వాటా కింద మాత్రం ఇది జరగవద్దని చెప్పేసి ఆ రోజు కొట్లాడడం జరిగింది. కేంద్ర జలశక్తి సంబంధించినటువంటి కమిషన్ కూడా సందర్శించి మన గోడును విన్నవించుకోవడం జరిగింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాన్ని అనేక మార్లు కలిసి కూడా మన రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. అట్లా జరిగిన తర్వాత కూడా సుమారు రెండు వేల పదిహేను సంవత్సరంలో వాళ్ళు ఒక సంబంధించినటువంటి ఇచ్చినప్పటికీ కూడా మనం ఇంకా ఆ యొక్క జలాల వాటా అనేటువంటి తీసుకోలేని పరిస్థితి దాపరించింది. ఈ మధ్య కాలంలో బ్రిజేష్ కుమార్ సంబంధించినటువంటి ట్రిబ్యునల్ ఏదైతే ఉందో నాలుగు రాష్ట్రాల వాదనలు వింటామని చెప్పేసి మన యొక్క రిప్రజెంటేషన్ కేసీఆర్ గారి యొక్క వినతిని ఆధారంగా చేసుకొని ఈ రోజున ఆ యొక్క రిప్రజెంటేషన్ ఆధారంగా తీసుకొని ఈ రోజు వాళ్ళ ఒక సానుకూలమైనటువంటి ప్రకటన చేసిండ్రు. కేవలం అది మనం పాక్షికంగా విజయంగా మాత్రమే నేను భావిస్తున్నా. ఎందుకంటే ఇక ఇవాళ రాష్ట్రాలకు సంబంధించినటువంటి హక్కులను కాలరాస్తూనే నేటికి ఈ దేశంలో రాజ్యాంగం అనేటువంటిది ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే అమల్లో ఉన్నది. ఈ రాజ్యాంగ ఫలాలు వందకు వంద శాతం కనుక అమల్లో ఉన్నట్లయితే ఈ భారతదేశాన్ని అభివృద్ధి చెందుతున్న దేశంగా చెప్పుకోవాల్సిన పరిస్థితి లేదు, అభివృద్ధి చెందిన దేశం అని చెప్పేసి చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉండేది. ఇలా మనం కూడా ఒక అగ్రరాజ్యాల సరసన నిలబడేటువంటి వ్యక్తులుగా ఈ యొక్క దేశాన్ని నిలబెట్టేటువంటి పరిస్థితి ఉండే. కాబట్టి ఈ ఆటికి కూడా ఈ రాజ్యాంగ ఫలాలు అనేటువంటిది ఇక్కడ వరకు చేరట్లేవు. కాబట్టి ఏదైతే బీజేపీ కానీ ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థలు పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు వాళ్ళ యొక్క వంద సంవత్సరాలు దాటిపోయిల్లు. కాబట్టి వాళ్ళ సంస్థాగత నిర్మాణంలో భాగంగా ఈ మనువాద రాజ్యాంగాన్ని తెర మీదకి తీసుకొచ్చి చాప కింద నీరులాగా కదులుతూ ఈ యొక్క మనువాద రాజ్యాంగాన్ని మన పైన రుద్దేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. సుమారు దరిదాపుగా ఇవాళ స్త్రీలకు సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తే స్త్రీలకు కూడా మెటర్నిటీ లీవ్లు వస్తే ఆరు నెలలు ఆరు నెలలు వాళ్ళకు మెటర్నిటీ లీవ్ సంబంధించినటువంటి లీవ్స్ ఇచ్చే విధంగా మన రాజ్యాంగం స్త్రీలకు ఇవాళ పెద్దపీటేసింది. ఇవాళ చిన్నజీయర్ స్వామి లాంటి వారు ఈ ప్రాంతంలో ఉండబడేటువంటి సమ్మక్క సారక్క మన ఆదివాసీ దేవతలు కొలువైనటువంటి సమ్మక్క సారక్క లాంటి దేవతలపైన తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారంటే మనవాద రాజకీయం అనేటువంటి మనవాద రాజ్యాంగం అనేటువంటి చాప కింద నీరులాగా కదులుతున్నది. కాబట్టి దయచేసి మిత్రులారా మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా రాష్ట్రాలు ఏవైతున్నాయో పన్నుల ద్వారా పన్నులకు సంబంధించినటువంటి ద్వారా ఏదైతే మనం కడతామో దాని ద్వారా వచ్చేటువంటిది రెండు వేల పదమూడు సంబంధించినటువంటి ఆర్థిక సంవత్సరం ఆర్థిక ఏదైతే సంఘం ఉందో దాని ద్వారా మనకు కేవలం ముప్పై రెండు శాతం వాటా మాత్రం ఇస్తున్నారు. ఇవాళ రెండు వేల పద్నాలుగు పద్నాలుగు ఆర్థిక సంఘం ద్వారా వచ్చినటువంటి నిధులు ఏవైతున్నాయో దాన్ని నలభై ఎనిమిది శాతానికి ఈ రోజు పెంచి ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ రాష్ట్రాలు కట్టేటువంటి జీఎస్టీ ద్వారా రాష్ట్రాలు కట్టేటువంటి పన్నుల ద్వారా మాత్రమే ఇవాళ ఈ దేశం పురోగమిస్తుంది అనేటువంటి చెప్పడంలో ఎట్లాంటి అతిశయోక్తి లేదు. ఇలా మన ముఖ్యమంత్రి ఇప్పటికీ ముప్పై సార్లు ఢిల్లీకి పోయిండు, కానీ ఈ తెలంగాణ సంబంధించినటువంటి విడిపోయినప్పుడు ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో ఉండబడేటువంటి అమలు చేయబడినటువంటి హామీలు ఏవైతున్నాయో ఈ హామీలు ఎందుకు నెరవేరుస్తారని చెప్పేసి ఈరోజు బడే బాయిని అడిగేటువంటి పరిస్థితి లేదు. ఒకసారి గుర్తించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలా దక్షిణాది రాష్ట్రాలు ఏవైతున్నాయో కేరళ కావచ్చు, తమిళనాడు కావచ్చు, అదేవిధంగా మిగతా ఉన్నటువంటి కొన్ని రాష్ట్రాలు ఈరోజు ఈ యొక్క నిధులు అనేటువంటిది సరిగ్గా దక్షిణాది రాష్ట్రాలకు ఇస్తలేరని చెప్పేసి చివరకు దక్షిణాది రాష్ట్రాలకు ఒక ఫినాన్షియల్ కమిషన్ వేయాలనేటువంటి స్థాయికి ఈరోజు పోయిల్లని ఒకసారి దక్షిణాది రాష్ట్రాలపైన ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఎట్లాంటి ఇబ్బందులకు గురి చేస్తుందో ఒకసారి ఆలోచన చేసుకోవచ్చు. ఇటీవల కాలంలో నిన్నగాక మొన్న కూడా మన రాష్ట్రాలకు సంబంధించినటువంటి హక్కులు హరించే విధంగా యూనివర్సిటీల పైన పూర్తి ఆజమాయిషీ రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా కూడా ఆ యూనివర్సిటీలు నిర్వీర్యం కాకుండా అక్కడ ఏదైతే నియామకాల ప్రక్రియతో పాటు అక్కడ వాళ్ళకు కావాల్సిన సకల సౌకర్యాలు కల్పించే విధంగా మనం మనం కల్పిస్తున్నాము. అన్ని సౌకర్యాలు మనం ఇస్తే, నిధులు ఖర్చు పెట్టేది మనం చేస్తే, గవర్నర్ ద్వారా వీసీల నియామకం చేపట్టాలని చెప్పేసి ఈరోజు గవర్నర్కు ఈ యొక్క అధికారాలు ఇచ్చేటువంటి పరిస్థితి ఉన్నదంటే తెలంగాణ మన యొక్క రాజ్యాంగ హక్కులకు ఎట్లా తిలోదకాలు ఇస్తారో ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలా భిన్నత్వంలో ఏకత్వం అని చెప్పేసి మనం ప్రకటించుకుంటున్నాం కదా, మరి నిజంగానే భిన్నత్వంలో ఏకత్వం ఉంటే ఎక్కడ ఉన్నది ఏకత్వము? ఎందుకు ఈ రాష్ట్రాల యొక్క అభిప్రాయ సేకరణ మీరు చేస్తలేరని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను మిత్రులారా. అదేవిధంగా ఈ ఇక్కడ ఇదే కనుక ఇంప్లిమెంటేషన్ జరిగితే తెలుగు మన భాష, ఇక్కడ ఉన్నటువంటి మాతృభాష కూడా ధ్వంసమై పోయే ప్రమాదం ఉంది. ఈ మాతృభాషలో చదువుకున్నటువంటి విద్యార్థులకు ఇది ఒక గొడ్డలు పెట్టు లాంటి చర్య కాబట్టి ఇక్కడ రాష్ట్రాలకే వైస్ ఛాన్సలర్ నియమించుకునేటువంటి హక్కులు ఉండాలి. దానిపైన కూడా మనం కొట్లాడాల్సినటువంటి అవసరం ఉన్నది. నిన్న కరీంనగర్ పర్యటనకు ఒక కేంద్ర మంత్రి వచ్చిండు, ఎవరు మనోహర్ లాల్ ఖట్టర్ అని చెప్పేసి కేంద్ర గృహ సంబంధించినటువంటి మంత్రిగా ఉన్నారు. వారు ఏమంటారు, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం నిధులు కేటాయిస్తే కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం వినియోగించుకుంటలేదు, మాకు యూసీ ఇస్తలేదని చెప్పేసి అంటున్నారు. యూటిలైజేషన్ సర్టిఫికేట్ ఇవ్వకపోవడం ద్వారా ఈ నిధులు అనేటువంటిది విడుదల చేయలేకపోతున్నాం అని చెప్పేసి స్వయంగా రాష్ట్ర కేంద్ర సంబంధించినటువంటి మంత్రి నిన్న కరీంనగర్ వేదికగా చెప్పడం జరిగింది. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఏం చేస్తాడు, కేంద్రం నుంచి మనకు హక్కుగా రావాల్సినటువంటి వాటాను మీరు ఎందుకు తీసుకొచ్చుకుంటలేరు, ఎందుకు మీరు దాన్ని ఖర్చు పెట్టడానికి సిద్ధపడతలేరు. ఈ రోజు కేంద్ర జాబితాలో ఉండబడేటువంటి మ్యూచువల్ గ్రాంట్సే కావచ్చు, ఎడ్యుకేషన్ గ్రాంటే కావచ్చు, మ్యూచువల్ గ్రాంట్ ద్వారా ఈ యొక్క సంవత్సరం ఆరు వేల కోట్ల రూపాయలు కేంద్ర బడ్జెట్ అనేటువంటి మనకు రావాల్సినటువంటి అవసరం ఉండే దానికి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఒక వెయ్యి కోట్ల రూపాయలు కడితే ఈ కేంద్ర జాబితాలో ఉండబడేటువంటి రోడ్లు కానీ, ఎయిమ్స్ కానీ, లేదంటే పిఎంజేవీ కింద ఉన్నటువంటి పథకాలు కానీ, ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఆజమాయిషిలో ఉన్నటువంటి అన్ని పథకాలు అనేటువంటి తెలంగాణ రాష్ట్రంలో మన ప్రజలకు ఇంప్లిమెంట్ అయ్యేటివి, వీటిని కూడా తుంగలో తొక్కే విధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా వ్యవహరిస్తుంది. కాబట్టి ఇది ఇంకొక ప్రమాదం ఏం జరుగుతుంది, జనాభా ప్రాతిపదికన నిధులు అనేటువంటిది కేటాయించాలని చెప్పేసి ఉన్నాను.
Thank you Srikanth.
వన్ ఆర్ నన్ అనేటువంటి ఒక నినాదాన్ని తీసుకొని వన్ ఆర్ నన్ అనే నినాదాన్ని తీసుకుంటే ఆ రోజున దక్షిణాది రాష్ట్రాలన్నీ కూడా ఈ జనాభాను పూర్తిగా కూడా కంట్రోల్ చేసుకున్నారు. ఇలా నార్త్ సంబంధించినటువంటి రాష్ట్రాలకు ఈ రోజు పెట్టు అన్ని రకాలైనటువంటి అవకాశాలు పోతున్నాయి మన రాష్ట్ర ప్రభుత్వాలకు రావట్లేదు, మన దక్షిణాది రాష్ట్రాలకు రావట్లే.
Thank you Srikanth.
ఈరోజు ఈ అక్క ఒక్క నిమిషం, ఈ రోజు కాజీపేట సంబంధించినటువంటి కోచ్ ఫ్యాక్టరీ కావచ్చు, బయ్యారం ఉక్కు కర్మాగారమే కావచ్చు, పారిశ్రామిక రాయితీలే కావచ్చు, ఇవన్నీ కూడా మన ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో చెప్పబడినాయి.
Conclude చేసి.
ఇవన్నీ కూడా మన హక్కులు. ఈ రోజు ప్రశ్నించేటువంటి గలాలు లేరు, ప్రశ్నించే ప్రభుత్వాలు లేరు. కేసీఆర్ గారు లాగా వెళ్ళి రిప్రజెంటేషన్ చేసి మన ఎంపీలు ఏ విధంగా అయితే ఆ రోజు పార్లమెంట్లో ఆ కవితక్క గారు ఉన్నప్పుడు కూడా ఏ విధంగా అయితే కొట్లాడిల్లో ఆ కొట్లాడేటువంటి స్థితిగతులు నాయకులు. ఈరోజు ఎనిమిది మంది ఎంపీలు ఇచ్చిళ్ళు, ఎనిమిది మంది కాంగ్రెస్కు, ఎనిమిది మంది ఇక్కడ ఉన్నప్పుడు కూడా మన యొక్క ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో రాష్ట్ర విభజనలో అటువంటి హామీలు అనేటువంటి మొత్తం తుంగలో దొక్కిళ్ళు. ఇలా పారిశ్రామిక రాయితీలు లేవు. ఇరవై రెండు స్టార్టప్ల కింద సాఫ్ట్వేర్ కంపెనీలు ఇస్తే తెలంగాణకు ఒకటి రాలే. ఇలా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మెడికల్ కాలేజీలన్నీ కూడా ఒకటి తెలంగాణకు రాలే. ఇలా ఐఐఎంలు ఏ త్రిపుల్ ఐటీలు కానీ, నవోదయ పాఠశాలలు కానీ ఇవన్నీ కూడా ఎక్కడ కూడా రావట్లే. ఇవాళ మతోన్మాదం పెట్టలేకపోయింది. అల్పసంఖ్యాక వర్గాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ కూడా భీతిల్లిపోయేటువంటి పరిస్థితి ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తానా. ఏదైతే దేశ సంపదను కొల్లగొట్టుతున్నటువంటి రాబందులకు ఊడిగం చేస్తున్నారు ఈ రా- ఈ యొక్క కేంద్ర ప్రభుత్వాలు తప్పితే మరొకటి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు కవితక్క గారికి, తెలంగాణ జాగృతి విద్యార్థి బృందానికి కృతజ్ఞతలు, అభినందనలు. జై తెలంగాణ.